నాన్నకు లేని ప్రాబ్లం మీకేంటి?
నిజంగా పవన్ కళ్యాణ్ గారికి కాపుల మీద కనుక ప్రేమ ఉంటే
కాపు సంక్షేమ నాయకుడు ఆయన, మీరేమో కాపు కాపు పక్కన పెడితే మీరు రాజకీయ నాయకులు. కాపు నాయకులకు లేని ప్రాబ్లం మీకేంది?
ఏమండి, ఆయనకు నే నేను నేను పార్టీలో ఒక పిఎస్సి మెంబర్గా నేను అడుగుతున్నాను సార్. పిఎస్సి మెంబర్గా నాకు ప్రశ్నించే హక్కు ఉంది, నాకు హక్కు ఉంది. అసలు ఇప్పుడు ఈ ఈయన త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న కమ్మవారికి ఆల్రెడీ ఇరవై రెండు సీట్లు ఇచ్చారు. ఇంకా సుమారు యాభై ఐదు అరవై సీట్లు ప్రకటించవలసి ఉంది. దాంట్లో ఇవాళ కాస్త కొడాలి నాని, మన కొడాలి నాని గారు కూడా ఇవాళ ఆయన ఏదో టీవీలో మాట్లాడుతూ కూడా చెప్పారు, అనాలిసిస్ చెప్పారు, చూసుకోండి కావస్తే. ఇంకా పదిహేను సీట్లు, పన్నెండు నుంచి పదిహేను సీట్లు కమ్మవారికి ఇవ్వబోతున్న సీట్లు ఉన్నాయంటే సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు సీట్లు కమ్మవారికి ఇవ్వబోతున్నారు. త్రీ పాయింట్ ఫైవ్ ఉన్నటువంటి పర్సంటేజ్ ఉన్నటువంటి కమ్మవారికి ఏమో ముప్పై ముప్పై ఐదు సీట్లు, ఇరవై రెండు పర్సెంట్ ఉన్న కాపులకేమో కేవలం పది సీట్లు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అంటే? అరే బడుగు బలహీన వర్గాలకి కాపులకి ఏ రకమైనటువంటి న్యాయం చేయబోతున్నారండి అసలు పవన్ కళ్యాణ్ గారు?
సూ సూర్యప్రకాష్ గారు, మీ పార్టీ మీరు నిన్నటి వరకు, సూర్యప్రకాష్ గారు ఈరోజు మధ్యాహ్నం వరకు మీరు ఉన్న పార్టీ ప్రశ్నించడం కోసం పుట్టిన పార్టీ.
చెప్పండి సార్.
మీరు బీయింగ్ ఏ పిఏసీ మెంబర్, మీరు పిఏసీలో చర్చించవచ్చు. మీరు ఇందాక అన్నారు పవన్ కళ్యాణ్కి ఎప్పుడో ఏదో కోపం వచ్చి గాది వెంకటేశ్వరరావు ఇంకో ఎవరినో తిట్టారని చెప్పి, కానీ ఎప్పుడు అట్లా ఉండదు కదా.
అసలు ప్రజాస్వామ్యం లేదు సార్, అంతర్గత ప్రజాస్వామ్యం లేదు సార్.
మీరు ప్రశ్నించవచ్చు, అడగొచ్చు, పార్టీలో ఉండి మీరు పోరాటం చేయొచ్చు. బయటకు వచ్చి ఇంకో పార్టీలో చేరి విమర్శిస్తే వాల్యూ ఏముంటుంది?
కా పార్టీలో ఏమండి, రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఒక పార్టీలో పనిచేస్తున్నప్పుడు అక్కడ అంతర్గత ప్రజాస్వామ్యం లే లేనప్పుడు అక్కడ మనం అనుకున్నవి ప్రజలకి సాధ్య ప్రజలకి ఏ రకంగా మంచి చేస్తారని ఆయన నుంచి ఆశించామో ఆ రకమైనటువంటి మంచి ప్రజలకి దక్కే అవకాశం లేనప్పుడు, ఎందుకంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు నిలబడమనండి, ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆయన ప్రకటించుకోమనండి, మేమందరం కూడా ఆయన వెనకాలంటాం. అంతేకాని ఆయన్ని నమ్మి ఆయన ఏదో ఒక మంచి పరిపాలన అందిస్తారని ఆయన్ని నమ్మి వచ్చినటువంటి జనాలందరినీ మోసం చేసి కేవలం ఏదో చంద్రబాబు నాయుడు గారినో లేదా వారి అబ్బాయినో ముఖ్యమంత్రి చేస్తానంటే కాపులు ఎవరో ఊరుకుని కాపు వరకు ఓటేసే పరిస్థితి ఈరోజు లేదండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో కాపులకు ఏ రకమైన అన్యాయం చేశారో ప్రతి రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసు. వంగవీటి మోహన్ రంగా గారిని నడి రోడ్డు మీద ఏ రకంగా నరికించి చంపారో మీరు చెప్తున్న మా నాన్నగారి పుస్తకంలో కూడా రాశారు కదండి, మీరు తెలుసు కదా ఆ విషయాలు అందరికీ, ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఏమండి, అలాగే ఆ రోజు ఆ యొక్క హత్యలో ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి ఒక మందుల మందుల కంపెనీ యజమాని కూడా దాంట్లో హస్తం ఉందన్న విషయం కూడా తెలుసు. ఆ ఆ యొక్క యజమాని మనవడే ఈరోజు నరసాపురం పార్లమెంట్ ఎంపీ టికెట్ కూడా ప్రయత్నం చేస్తున్న విషయాన్ని తెలుసు, మీరు అవన్నీ కూడా తెలుసుకోవాలి. అలాగే ముద్రగడ కాపు నేత ముద్రగడ పద్మనాభం గారిని, ఆయన యొక్క కోడల్ని, ఆయన యొక్క భార్య నాయకుని కొడుకుని నిర్దాక్షిణ్యంగా ఇంట్లోంచి లాగి ఉద్యమ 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 నాయకుడిని లోపల ఇంట్లోంచి లాగి కొట్టుకుంటా తీసుకొచ్చింది ఏ ఒక్క కాపు కూడా ఈరోజు మర్చిపోలేడు రాష్ట్రంలో అండి. ఇంత ఇటువంటి అన్యాయాలు కాపులకి ఇంత అన్యాయం ద్రోహం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా సమర్థిస్తున్నాడు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఒక కాపుగా కూడా ప్రశ్నిస్తున్నాను, కాపుగానే ప్రశ్నిస్తున్నాను అనుకోండి, దానికి కూడా ఆయన సమాధానం చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. కాదంటారా చెప్పండి రజనీ గారు.
సో ఇప్పుడు డివిజన్ వచ్చిందంటారు కాపుల్లో క్లియర్ కట్గా పవన్ కళ్యాణ్ ఆర్ తెలుగుదేశం, జనసేన తెలుగుదేశాన్ని పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసే గ్రూపు, వీళ్ళని విభేదించే గ్రూపు, రెండు వర్గాలుగా కాపులు చీలిపోయారా?
కాపులు చీలిపోవడం కాదండి, కాపులు వన్ సైడ్ అవుతున్నారండి. కాపులు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదో ఆయన కాపులు అందరూ ఆయన వెనకాల ఉన్నారు అని అనుకుంటున్నారు తప్పితే, కాపులు ఎప్పుడైతే ఇరవై ఎనిమిదో తారీఖు మీటింగులో ఆయన మాట్లాడిన మాటలు, ఆయన విధానాలు, ఆయన అప్రజాస్వామ్యంగా మాట్లాడిన మాటలు విన్నారో, ఆయన మాట్లాడుతుంటే కాపు నాయకుల్ని, ఆయనకి సలహాలు ఇచ్చే వ్యక్తుల్ని దారుణాతి దారుణంగా ఆయన విమర్శిస్తూ చాలా ఎగ్రెసివ్గా నీచంగా మాట్లాడుతుంటే దాన్ని సునకానందం పొందుతూ చాలా క్రూయల్గా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆ ఎంత ఎంజాయ్ చేస్తారంటే, అంటే బావ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం అన్నట్టుగా ఏదో సినిమాలో చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం అని చెప్పేసి సాటి కులస్తులు కాపుల్లో అగ్రజులైనటువంటి కాపుల్లో లెజెండరీ అయినటువంటి హరిరామ్ జోగయ్య గారిని, లేకపోతే పెంటపాటి పుల్లారావు గారిని, ముద్రగడ పద్మనాభం గారిని చాలా దారుణాతి దారుణంగా లక్ష మంది ఎదురుకుండా స్టేజ్ స్టేజ్ ముందు ఉండగా, ఐదు వందల మంది స్టేజ్ మీద ఉండగా వారందరి ముందు కూడా విమర్శించినటువంటి దారుణ దారుణంగా చాలా ఎగ్రెసివ్గా వారిని దూషించినటువంటి పవన్ కళ్యాణ్ గారు మొత్తం కాపు జాతికే సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను సార్.